ప్రకారం తెలుగుదేశం పార్టీ ఇల్లీగల్ ప్రొఫైలింగ్ చేస్తా ఉంది ఓటర్ ప్రొఫైలింగ్ చేస్తా ఉంది ఈ దేశంలో ఏ వ్యక్తికి కూడా ఏ రాజకీయ పార్టీకి కూడా ఒక ఏంటి నీ కులం ఏంటి నీ మతం ఏంటి నువ్వు ఏ గతంలో నువ్వు ఏ రాజకీయ పార్టీకి ఓటేసావు రాబోయేటటువంటి ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తావు అనేటటువంటి అడిగేటటువంటి హక్కు లేదు కానీ తెలుగుదేశం పార్టీ ఓటర్ ఓటర్ ప్రొఫైల్ ఇల్లీగల్ ఓటైల్ ఓటర్ ప్రొఫైలింగ్ ప్రకారం ఒక మై పార్టీ డాష్ బోర్డ్ డాట్ కామ్ అని చెప్పి ఒక లండన్ నుంచో స్వీడన్ నుంచో విదేశాల నుంచి ఆపరేట్ చేస్తూ ఇల్లీ ఈ యొక్క ఇల్లీగల్ ఓటర్ ప్రొఫైలింగ్ అన్నటువంటిది చేస్తుంది దాని మీద నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక మరొక అంశం ఎంటైజింగ్ అంటే ప్రతి ఒక్క ఓటర్ని కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఆకట్టుకోవడం ఫాల్స్ ప్రామిసెస్ అన్నీ కూడా చేసి దానికి ఒక టీడీపీ మేనిఫెస్టో డాట్ కామ్ అనేది ఒకటి ఓపెన్ చేసి మేము జూన్ ఇరవై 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 నాలుగులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము అధికారంలోకి వస్తున్నాం మేము అధికారంలోకి వచ్చినట్లయితే మీకు రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మీకు ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి మీకు ఒక్కొక్కరికి పది ఉంటుంది ఇరవై ఉంటుంది ఇరవై ఐదు లక్షలు ఉంటుంది అని ఒక బాండును కూడా దాంట్లో పొందుపరుస్తూ ఉన్నారు ఆన్లైన్లో అది ఆ కుటుంబ సభ్యుని పేరుతో పొందుపరుస్తా ఉన్నాను ఇది ఎంటైజింగ్ ది ఓటర్ అన్నటువంటిది సత్త విరుద్ధమో అన్నటువంటి విషయాన్ని సెక్షన్ వన్ సెవెంటీ వన్ సెవెంటీ వన్ బి వన్ సెవెంటీ వన్ అండ్ ఫోర్ సెవెంటీన్ ఫోర్ నైన్టీన్ ఇండియన్ పోనిల్ కోడ్ కింద తెలుగుదేశం పార్టీ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేయడం జరిగింది ఇక డూప్లికేట్ ఓట్స్ తెలంగాణలో ఎవరైతే ఓటర్లుగా నమోదు చేసుకున్నారో వారే ఇక్కడ కూడా ఆంధ్రాలో కూడా ఓటర్స్గా నమోదై ఉన్నటువంటి డూప్లికేట్ ఓట్స్ చాలామంది ఉన్నారు ఈరోజు అటువంటి డూప్లికేట్ ఓట్స్ అన్ని కూడా ఒక వ్యక్తి సెక్షన్ సెవెంటీన్ ఎయిటీన్ ఆఫ్ పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం ఒక ఇండియన్ సిటిజన్ ఒక దగ్గరే ఎలక్ట ఎలక్షన్ ఎలక్టర్ ఎలక్టరల్గా ఒక ఓటర్గా నమోదు చేసుకోవాలి ఇటువంటి డూప్లికేట్ ఓట్స్ అన్ని కూడా రిమూవ్ చేయాల్సిందిగా ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేశాం ఇక తెలంగాణ లో ఒక ఎన్రోల్మెంట్ డ్రైవ్ అన్నటువంటిది తెలుగుదేశం పార్టీ చేపట్టింది చాలా బోర్డులు ఉంటాయి డిస్ప్లే చేస్తూ ఉంటారు మీరందరూ రాండి తెలంగాణ తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయి ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతాయి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రాలో ఎన్రోల్ చేసుకోండి ఓటర్స్గా ఎన్రోల్ చేసుకోండి అని చాలా మంచి చాలా డిస్ప్లే బోర్డ్స్ షాప్స్ అన్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇది చట్ట విరుద్ధం ఒక వ్యక్తి ఒక దగ్గరే ఉండాలి ఒకవేళ అలా చేయాలని అంటే తెలంగాణలో ఓటమి లిస్టు నుంచి డిలీట్ చేసిన తర్వాతనే ఆంధ్రాలో ఎలక్టర్ ఓటర్గా నమోదు చేసుకోవాలి ఇలాంటి చర్యల్ని అరికట్టమని చెప్పి మేము ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేశాం ఇంకా ఆఖరి అంశం చాలా ముఖ్యమైనటువంటి అంశం నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ మిగతా తెలుగుదేశం పార్టీ లీడర్స్ వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పైన అసభ్యకరమైనటువంటి పదజాలం వాడుతూ అది యువగలం యువగలం పేరుతో నారా లోకేష్ చేస్తున్నటువంటి పాదయాత్ర కావచ్చు చంద్రబాబు నాయుడు పెట్టేటటువంటి సభలు కావచ్చు ప్రతి దగ్గర కూడా అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడడం మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం వీరి మీద ఇండియన్ పీనల్ కోడ్ కింద క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద ఇండియన్ పీనల్ కోడ్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద వీరి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇంకొక విషయం నారా లోకేష్ ప్రతి దగ్గర కూడా ఎక్కడ పబ్లిక్ని అడ్రస్ చేసిన నేను ఒక ఎర్ర బుక్ ఆ బుక్ ఎర్ర బుక్ నేను ఈ రెడ్ బుక్ ఉండి ఈ రెడ్ బుక్లో ఎవరైతే అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారో నిజానికి వైఎస్ఆర్ ఏ పొలిటికల్ పార్టీకి అధికారులు పనిచేయరు అధికారులు ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గానే ఉంటారు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారో ఇవన్నీ ఆరోపణలు వారందరినీ కూడా నేను ఈ బుక్లో వారి పేర్లు నోట్ చేసుకుంటాను మేము అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే ఈ ఆఫీసర్స్ అందరి మీద యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాం వాళ్ళని జైల్లో పెడతాం అన్నటువంటి థ్రెట్స్ అన్ని ఇస్తూ ఉన్నాడు భయప్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు వీటి మీద నారా లోకేష్ మీద నారా చంద్రబాబు నాయుడు మీద తగిన చర్యలు తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇక చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం లాస్ట్లో ఒక అప్పీల్ చేశాం ఈ యొక్క లోకేష్ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు ఈ టెరిగేటరీ రిమార్క్స్ ఇవన్నిటినీ కూడా నివారించాల్సిందిగా ఆఖరిగా చివరిగా ఎలక్షన్ కమిషన్ని మేము ఒకటి నివేదించాం రిక్వెస్ట్ చేశాం తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్సు ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు కానీ అసెంబ్లీకి కానీ ఎలక్షన్సు ఒకే ఫేజ్లో ఒకే డేట్లో పెట్టండి ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రాలో ఎన్రోల్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సింపటైజర్స్ ఎవరైతే ఉన్నారో మేము చేయలేదు ఆ దొంగ పనులు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గత పద్నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడైతే రూల్ చేశాడో ఆ రూల్ చేసినప్పుడల్లా ఈ యొక్క మోసపూరిత కుట్రపూరితంగానే అధికారంలోకి వచ్చాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి చర్య కూడా అది ఎలా అధికారాన్ని నిలబెట్టుకోవాలి ఎలా కుట్రపూరితంగా మిగతా వాళ్ళని డతా వాళ్ళని మోసం చేయాలి ఓటర్లను మోసం చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే పరిపాలన సాగించాడు అందుకే ఈ డూప్లికేట్ ఓటర్స్ అన్నీ కూడా అటు తెలంగాణలో కూడా ఇక్కడ కూడా ఉన్నాయి కాబట్టి రెండు రాష్ట్రాలకి ఒకే రోజు ఎలక్షన్ జరిపినట్లయితే